తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన ఏ విధంగా కొనసాగుతూ ఉంది? నేను పంపినవా వాళ్ళకి ఒకసారి రండి ఇక్కడ. దారి కాంగ్రెస్ పాలన ఎట్లా చేస్తూ ఉన్నారు. సో మన మహబూబ్ నగర్ ఎమ్మెల్యే, గెలిచేటువంటి మహబూబ్నగర్ ఎమ్మెల్యే, ఒకసారి దానికంటే ముందు ఒకటి చిన్నది చూపిస్తా చూడండి మిత్రులారా. మన హైదరాబాద్లో ఏంది ఇవి పంపుతున్నావా? రండి రండి రండి, ఆడియో ఇవ్వు, ఇట్రా ఇట్రా నిలబడండి. అవును అవును, పర్లేదు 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 పర్లేదు, మెల్లగా ఉండండి, ఏం కాదు. ఎంత దుర్మార్గంగా పేదల భూములను ఏ విధంగా ఇబ్బందులు పెట్టి, ఏ విధంగా వాళ్ళని బెదిరించి, ఏ విధంగా అది చేస్తున్నారో ఒక కుటుంబం ఇవాళ నా దగ్గరికి రావడం జరిగింది. ఎక్కడి నుంచి అంటే మహబూబ్నగర్లో, మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఉన్నాడు కదా, ఏ ఊరేమిది?
హన్వాడ మండలం బుద్ధారం.
హన్వాడ మండలం బుద్ధారం, మహబూబ్నగర్ కిందకి వస్తుంది కదా అది.
బుద్ధారం. అవును సార్.
ఇక ఈ కుటుంబాన్ని కూడా స్వయం ఇంచుమించు ఇలాంటి వ్యవహారం అనమాట. ఇప్పుడు నా దగ్గరకు వచ్చినటువంటి కుటుంబాన్ని ఎవరు మాట్లాడతారు మీ దాంట్లో? మాట్లాడదు ఎవరు మాట్లాడు? నువ్వు మాట్లాడతావా? నువ్వు మాట్లాడతావు, నువ్వు మాట్లాడతావు, నేను వినిపిస్తలే మళ్ళీ. ఈయన మీకు గుర్తుకుందా ప్రజలు? ఒక్కసారి చూడండి. ఈయన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, ఇప్పుడు మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ప్రధాన అనుచరుడు. ఈయన పేరు ఏం పేరు?
సుధాకర్ రెడ్డి,
ఇగో ఈయననే, ఇగో ఈయన సుధాకర్ రెడ్డి. ఈ సుధాకర్ రెడ్డి ఆయన అంటే ఆయన ఏం చేస్తాడంటే, ఏ ఊరు? హన్వాడ మండలం బుద్ధారం విలేజ్.
బుద్ధారం విలేజ్.
బుద్ధారం విలేజ్లో ఇసుట్రా పెద్ద మనిషి, గిట్రా నువ్వు రా, గిట్రా గిట్రా, గిట్లా ఉండే కాదు, ఇట్లా ఉండు, ఇట్రా. ఈ బుద్ధారం విలేజ్లో ఈ పెద్ద మనిషికి ఒక ఎకరంన్నర భూమి ఉంది. ఇటు మళ్ళీ ఏం కాదు, ఎకరంన్నర భూమి ఉంది. ఆ ఎకరం 33 గుంటల భూమిని ఈ ఎమ్మెల్యే గారి అనుచరుడు ఎవరైతే ఉన్నాడో ఈయన పేరు ఏం పేరు? సుధాకర్ రెడ్డి.
అవును సార్.
సుధాకర్ రెడ్డి అంటే ఆయన దౌర్జన్యం చేసి బెదిరించి ఆ భూమిని గుంజుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. పోనీ వీళ్ళకేమైనా దారదత్తంగా వచ్చిందా, ప్రభుత్వం ఇచ్చిందా అంటే అది కాదు. ఈయన 32 సంవత్సరాల క్రితం ఈయన కొనుక్కున్నటువంటి భూమి అది. కొనుక్కున్నటువంటి భూమి ఎవరి దగ్గర నుంచి కొన్నాడు అంటే వీళ్ళ నాయన కాడ నుంచి కొన్నాడు, అంతే కదా. వీళ్ళ నాయన కాడ నుంచి భూమి కొంటే ఆ భూమి ఇప్పుడు నాకు కావాలి, అప్పుడు నువ్వు 20,000కే కొన్నావు ఎకరము, ఇప్పుడు నేను 1,00,000 రూపాయలు ఇస్తా నాకు ఇచ్చేసాయి, ఇవ్వకపోతే నీ కుటుంబాన్ని లేపేస్తా, లేకపోతే ఈ విధంగా చేస్తా, నేనే ఇక్కడ నేను చెప్పిందే వేదము, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి మొత్తానికి నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే నేను ఈ బుద్ధారానికి నేనే మోతేవారిని అని చెప్పేసి, హన్వాడ మండలం మొత్తానికి నేనే అని చెప్పేసి ఆయన బెదిరింపులకు పాల్పడతా ఉన్నాడు.
హన్వాడ మండలం, హన్వాడ.
నా దగ్గరకు వచ్చింది పొద్దుగాల 7 గంటలకు వచ్చింది కుటుంబం మొత్తం. ఆ వీడియోలు ఆడియోలు చూస్తూ ఉంటే ఓరిని అమ్మ గింత దౌర్జన్యం ఉంటుందా, గింత దుర్మార్గం ఉంటుందా అని చెప్పేసి నాకు కూడా ఒక రకమైనటువంటి బాధ అనిపించింది. అంటే ఈ ఒక ముస్లిం కుటుంబము, వాళ్ళకు బేసిక్గా వాళ్ళు ఆధారపడేదే గాడున్నటువంటి గగిత భూమి మీద, దాని పక్కన ఇంకొక దగ్గర 4 ఎకరాలు ఉన్నది. ఈ పెద్ద మనిషికి ఎంతమంది పిల్లలే నీకు?
నలుగురు కొడుకులు, ముగ్గురు బిడ్డలు.
4 కొడుకులు, 3 బిడ్డలు.
ముగ్గురు బిడ్డలు.
సో ఈ కుటుంబం మొత్తానికి గా భూమి ఆధారం, గా భూమి ఆధారం. ఈయన హెల్త్ డిపార్ట్మెంట్లో ఒక చిన్నపాటి ఉద్యోగం చేసి రిటైర్డ్ అయ్యిండు.
ఈయన భూమిని ఏదో ఉద్యోగం చేసి అప్పుడున్నటువంటి పైసలతోటి అప్పో సప్పో చేసి ఆ భూమిని నిలబెట్టుకున్నాడు. ఆ భూమిని నిలబెట్టుకుంటే ఇప్పుడు ఈ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అండదండలు చూసుకొని, మరి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి తెలుసా తెలియదా ఈ ముచ్చట మనకు తెలియదు, ఆయన తెలియదని అనుకుంటున్నాం మేము. ఒకవేళ తెలిసే మరి ఇది చేపిస్తున్నారా? ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో నాకు బాగా గుర్తు, మహబూబ్నగర్లో 6 గ్యారంటీలు ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ ఇస్తా ఉంది, నేను 7వ గ్యారంటీ ఇస్తా ఉన్నా, ఎవరి భూములను కబ్జా పెట్టరు, ఎవరు భూముల దగ్గరికి ఎవరు రారు అని చెప్పేసి గత మాజీ ఎమ్మెల్యేను ఉద్దేశించి ఈయన మాట్లాడడం జరిగింది. అంటే గత మాజీ ఎమ్మెల్యే మీద ఈ భూ కబ్జా ఆరోపణలు ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి కాబట్టి నేను 7వ గ్యారంటీ ఇస్తున్నా, ఎవరి భూమి దగ్గరికి ఎవరు రారు అని చెప్పేసి. కానీ స్వయంగా ఈయన ప్రధాన అనుచరుడిగా ఉన్నటువంటి సుధాకర్ రెడ్డే మొత్తం భూ కబ్జాలు చేసుకుంటా ఇట్లాంటి పేద రైతును, పాపం ఆయన ముస్లిము సంబంధించినటువంటి ఒక బిడ్డ, ఒకటే ఇల్లు, అందరు కలిసి ఒకటే ఇంట్లో ఉంటారు, నలుగురు కొడుకులు వీళ్ళందరూ కలిపి.
ఒకటే ఇల్లు సార్ మాది. తుర్కోళ్ళే ఒకే భూముడు అన్నారా, మా రెడ్డిలకు ఉన్నంత భూముడు అన్నా తుర్కోళ్ళకు అని మాట్లాడుతున్నారు.
తుర్కోళ్ళకు రెడ్డిలకు అంత భూమి ఉండాలన్నారా అంటే ఏం ఉండకూడదా?
ఉండకూడదట సార్, మీకు మా ఎంత భూమి ఉండన్నా, మీరు ఊర్లే కొడుకులారే సార్.
ఇక చూద్దాం, అన్ని చూపిస్తా, అన్ని చెప్తా. ఇక చూడండి ఒక్కొక్కసారి ఈయన రేవంత్ మన ఎవరు ఈయన ఏడ ఉంటే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఏడ ఉంటే ఆయన పక్కనంగా ఈయన ఉంటాడు. ఇక చూడండి వాళ్ళ ఒక్కటే కాదు, వాళ్ళ భూముల కాడికి పోయిర్రు, ఇగో వీళ్ళ సొంతం భూమిలో ఉన్నటువంటి మోటార్లు వలగొట్టిర్రు, అక్కడ కరెంటు తీగలు పెట్టిర్రు. అల్లా ఇప్పుడు ఎంత దుర్మార్గం అంటే ఆయన పోయి కరెంటు షాక్ పెట్టిండు ఎలా పొలంలో, ఈ మోటార్లను ఆగం చేసి ఇర్రగొట్టి ఇట్లా వేసి దాని చేసి ఇక వీళ్ళ మీద హత్యాయత్నానికి ప్లాన్ అన్నమాట. ఇది కూడా ఇక మోటార్ ఇట్లా ఇట్లా ఇది చేసిర్రు. ఇంతకుముందు నాకు కట్ చేసి చూపిస్తుంది కదా, ఇదేనా? ఇంకో ఇదా? ఏది?
ఇక్కడనే ఉంటుంది సార్, ముందరికే ఉంటుంది సార్.
పోన్లే పోన్లే.
విజయ్ వాట్సాప్.
ఇట్లా ఇదే ఈ విధంగా ఇబ్బంది పెట్టిర్రు. ఇంకా ఇప్పుడు నేను మొత్తం అడుగుతా అసలు విషయాలు ఏంది, ఏంది కథ ఏంది అనేది. ఇంకా పెద్ద మనిషి చెప్పవే ఇక ఒక్క నిమిషం.
మంచి.
ఇప్పుడు చెప్పిగా ఏమైంది చెప్పు, అసలు ఏంది కథ, ఏమైంది, నీ భూమి ఏడ ఉంది, ఎట్టెట్లా కొన్నావు, ఏంది కథ అసలు?
నాది బుద్ధారం అనే గ్రామము. నా పేరు ఎండి జహంగీరు.
ఎండి జహాంగీర్.
ఎండి జహంగీరు. బుద్ధారం గ్రామం లోపల హన్వాడ మండలం గ్రామం ఇది, మహబూబ్నగర్ జిల్లా, తెలంగాణ.
ఓకే ఓకే.
అయితే మా గ్రామం బుద్ధారం లోపల నాకు 1 ఎకరం 33 గుంటల పొలము
ఇక్కడ మళ్ళీ ఇక్కడ కెమెరాకి మళ్ళీ పర్లేదు.
ఉన్నది. అట్టి భూమిని నేను బుద్ధారం వెంకటరెడ్డి,
నిమ్మలంగానే మాట్లాడు, నార్మల్ నాకు ఇంతకుముందు గట్ట చెప్పినావు గట్లనే చెప్పు.
ఇట్టి భూమిని నేను బుద్ధారం వెంకటరెడ్డి తండ్రి పేరు కిష్టారెడ్డి అనే వ్యక్తి దగ్గర 32 సంవత్సరాల నాడు కొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను కాస్త చేసుకొని దానిపైననే నా జీవనాధారం గడుపుకుంటున్నా
ఏది నువ్వు కొన్నట్టున్నటువంటి పేపర్ చూపి నాకు ఒకసారి, అది చూపి, అది చూపి ఒకసారి చూపి అది.
ఉన్నది.
ఇగో ఇది ఎప్పుడు కొన్న భూమి అయ్యా? ఇక్కడ చూడు, మీ డేట్ కూడా చూడవచ్చు. 2001 ఆగస్టు 3 తారీఖు నాడు, 23 తారీఖు నాడు కొన్నటువంటి భూమి ఇది. ఇది ఎంత కొన్నారు?
1 ఎకరా 8 గుంటలు.
ఇది 1 ఎకర 8 గుంటలు 2001లో కొన్నావు.
1 ఎకరా 8 గుంటలు. అవును సార్.
దానికంటే ముందు 91ల 1991ల
1 91 25 గుంటలు,
25 గుంటలు,
25 గుంటలు. అంటే ఇది ఒక ఎకరము ఎంత, ఎన్ని ఇది మొత్తం
33 గుంటలు, 33 గుంటలు.
ఒక్క ఎకరం
కలిపితే ఒక ఎకరం 33 గుంటలు. ఇది ఒకటి కొనేమో 25 సంవత్సరాలు, ఒకటి కొనేమో 32 సంవత్సరాలు.
32 సంవత్సరాలు.
అంటే మొత్తం 30 సంవత్సరాల క్రితం కొన్నటువంటి ల్యాండ్ ఇది. ఇది ఎవరి దగ్గర నుంచి కొన్నాడు అంటే వీళ్ళ నాయన దగ్గర నుంచి కొన్నాడు. ఇప్పుడు ఇవైతే బాండ్ పేపర్లే కదా, అప్పుడున్నటువంటి బాండ్ పేపర్లే కదా ఇవి. ఇగో ఈ పాస్బుక్ కూడా వచ్చింది, కొత్త పాస్బుక్ వచ్చింది, పాత పాస్బుక్ ఉన్నది.
మాకు రైతు బంధు పడుతుంది.
ఇగో ఇదైతే ఆ రైతు బంధు పడుతుంది. ఎంత అయితే బాండ్ పేపర్ మీద కొనుక్కున్నట్టు కదా. ఇగో మరి ఇది కొన్నాక ఇప్పుడు ఆయన దౌర్జన్యం చేస్తా ఉన్నాడు. చెప్పు.
బుద్ధార వెంకటరెడ్డి కొడుకైనటువంటి సుధాకర్ రెడ్డి ఇప్పుడు నేను అప్పుడు నువ్వు కొన్న భూమిని నాకు ఎట్టి పరిస్థితిలో వాపసు ఇవ్వాలి, లేకపోతే నిన్ను నీ కొడుకుల్ని నీ కుటుంబాన్ని మొత్తం నాశనం చేస్తా అని చెప్పి నన్ను బెదిరిస్తున్నాడు. నేను అక్కడక్కడ నా పనుల లోపల ఎక్కడన్నా తిరుగుతుంటే చేస్తుంటే ఎక్కడన్నా అడ్డమైనప్పుడు కూడా నన్ను నానా రకాలైనటువంటి భూతులు మాట్లాడుతున్నాడు. ఆయన అనుచరులు కూడా నన్ను చూస్తూనే కంతి మొగులయ్య,
చెప్పు.
కృష్ణ
వడ్డే కృష్ణయ్య,
లక్ష్మణ, వడ్డే లక్ష్మణ
వడ్డే లక్ష్మయ్య, ఆయన పేరేందో కదా, భీమక్క బేట, కంతి భీమక్క బేట,
ఆయన అనుచరులను పెట్టి కొంతమందిని.
ఆయన అనుచరులు నన్ను ఎక్కడ చూస్తే అక్కడ, నేను చేనుకు పోతున్నా కానీ, ఊర్లోకి వస్తున్నా కానీ, హనువాడకు పోతున్నా కానీ, ఎక్కడ కనపడితే అక్కడ నన్ను ఈ కంతి మొగులయ్య అనే వ్యక్తి ప్రత్యేకంగా అనరాని మాటలు అనరాని కూతలు కూసి నన్ను మనోక్షోభకు గురి చేస్తున్నాడు.
బాధపడకు, బాధపడకు, నువ్వేం బాధపడకు, చెప్పు.
ఇంతవరకు నన్ను కొందరు ఏమంటున్నాడు వాడు, అక్కడ పోయేటప్పుడు నేను ఏమనుకుంటూ పోయిండు అని అడిగితే కూడా నన్ను కాదు నన్ను ఎందుకు అంటాడు అని చెప్పి నేను సమాధానం ఇచ్చుకుంటూ ఆ విషయాన్ని నేను రేజ్ చేయలేదు.
ఓకే.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ భూమి మేమే మా స్వాధీనం లోపలనే ఉన్నది. సంవత్సరం వైజ్ రికార్డు కూడా రికార్డ్ అయ్యి ఉన్నది. ఇప్పుడు ఆ సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి భూమి ఇస్తావా లేకపోతే నిన్ను చంపేస్తా లంజా కొడుక అని మాట్లాడతాడు.
బాధపడకు, బాధపడకు.
నేను ఓర్చుకొని ఎట్లనో కాలం గడుపుకుంటున్నా.
కొన్ని నీళ్ళు తెచ్చి.
పిల్లలు ఉన్నారు కదా, పిల్లలకి చెప్తే ఇది పెద్ద ప్రళయాలు జరుగుతాయి అనే ఉద్దేశంతో నేను ఎన్నో విధాలుగా నా మనసు లోపలిని పెట్టుకొని చేసుకుంటున్నాను. ఈ విధంగా నేను కాస్త చేసి వస్తుంటే 3 సంవత్సరాల నాడు నేను కాస్తు చేసినందుకు యథావిధిగా ఎప్పట్లాగా ట్రాక్టర్ తీసుకొని పోతే ఆ బుద్ధారం సుధాకర్ రెడ్డి వచ్చి ట్రాక్టర్ని ఆపి, నీవు ఇక్కడ భూమి
ఆ వీడియో ఉంది కదా, చూపి.
ఉంది సార్,
దున్నే అవసరం లేదు, నీకు ఇక్కడ ఎలాంటి భూమి కనుక ఏం లేదు, వెళ్ళిపో, లేకపోతే ఇప్పుడే చంపేస్తా లంజా కొడుక.
ఇప్పుడు ధరణిలో కూడా మీ పేరే ఉందా? ఇలా
అన్నీ మొత్తం ఉన్నాయి సార్,
ఉన్నాయి
ధరణిలో మీ పేరే ఉంది,
అన్నీ ఉన్నాయి,
అన్నీ అన్నీ
పహానీలలో మీ పేరే వస్తుంది, అన్ని రికార్డులలో అన్నిట్లలో ఉంది.
అన్నీ సార్.
ఇంకో
పహాని
అన్నీ అన్నీ
పహాని కూడా.
అన్నీ సార్.
అన్నీ అని నేను అప్పుడు చేసే విధి లేక ఏం చేసినట్టంటే హన్వాడ ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయినా, సార్ ఇట్లా నాకు భూమి లేదంటున్నాడు, నన్ను దున్ననిస్తలేరు, ట్రాక్టర్ వాపసు పంపించిండు, మరి ఏంది నా పరిస్థితి అంటే ఆయన రికార్డులు చూసి నీ భూమికి సర్వే కొరకు నువ్వు పైసలు కట్టు, కడితే 2-3 రోజులు సర్వే చేసి నీ భూమి నీకు నేను చూపిస్తా అని అన్నాడు.
ఓకే. వీడియో చూపి.
సర్వే పైసలు కట్టిన సర్వే వాళ్ళు వచ్చినారు, సర్వే చేసి పిల్లర్స్, సిమెంట్ పిల్లర్స్ ఎక్కడ గుర్తులు పెడితే అక్కడ పిల్లర్స్ నాటి చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన 8-10 రోజులకే ఊకోకుండా మళ్ళా దౌర్జన్యంతో ఏం చేసింటే ఆ పిల్లర్ని అన్నిటి ధ్వంసం చేసిండు, కూలగొట్టిండు.
కూలగొట్టిండు అంతా
కూలగొట్టి సమీపంలోనే ఒకటి వ్యవసాయ బావి ఉన్నది, ఆ బావిలో పడేసిండ్రు. అవన్నీ పడేస్తే నేను మళ్ళీ పోయి మళ్ళీ ఎంఆర్ఓకి చెప్పిన, సార్ ఇది పరిస్థితి, ఆ పిల్లర్స్ గిల్లర్స్ అన్ని ధ్వంసం చేసిండు, మీరు చేసిన దానికి విలువ లేదన్నట్లు అయిపోయింది అని చెప్తే, సరే మంచిది, నువ్వేమనుకోకు, నేను ఏడీ సర్వే చేయిస్తా, మహబూబ్నగర్ నుంచి డిస్ట్రిక్ట్ సర్వే వాళ్ళని పిలిపించి చేయిస్తా, నువ్వు ఇది ఒక్కసారి ఫీజు కట్టు అని అన్నాడు. అంటే ఫీజు కట్టిన తర్వాత ఏడీ సర్వే వాళ్ళు వచ్చిండ్రు, వచ్చి సర్వే చేసిండ్రు. చేసిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజులు గమ్ముకున్నాడు. నా అంతగా నేనున్నా. మొన్న 15 రోజుల క్రితం ఏం చేసిండు అంటానంటే, సర్వే నెంబర్ 21లో ఆయనకు సెంటు భూమి కూడా లేదు. సర్వే నెంబర్ 21లో 25 గుంటల భూమి ఉంది, అది మొత్తం సాలి నాకే ఉన్నది. అట్టి భూమిలో ఒక తుమ్మ చెట్టు ఉన్నది. తుమ్మ చెట్టు ఉంటే ఆ తుమ్మ చెట్టును దౌర్జన్యంగా కొట్టి ఆ సగం కట్టెను తరలించిండు, బాబినాడు తీసుకుపోయి అమ్ముకున్నాడు. ఇంకా సగం కట్టే ఉన్నది. మేము పోయి పోలీసులకు కంప్లైంట్ చేసినాము. చేసిన తర్వాత ఎంఆర్ఓకు కంప్లైంట్ చేసినాము. అక్కడ ఎస్ఐ వెంటనే స్పందించి నా విషయం వెంటనే ఆయన మంచిగా స్పందించి ఇద్దరు కానిస్టేబుల్లను ఆ చెట్టు దగ్గరికి తోలిచ్చాడు. తోలిస్తే వాళ్ళు వచ్చి చెట్టు కొట్టింది నిజమే, అంత వాస్తవమే ఈయన చెప్పేది అని చెప్పి వాళ్ళ యొక్క రిపోర్టు వాళ్ళు
ఇదేనా ఫోటోలు తీసి మొత్తం ఇవి పలగొట్టినాయి, చెట్టు కొట్టుకపోయినాయి,
30 సంవత్సరాల చెట్టు
చెట్టు సార్, అంత దొడ్డు. అయితే ఎస్ఐ వెంటనే స్పందించి ఇద్దరు కానిస్టేబుల్ని ఇచ్చి దాన్ని ఎంక్వైరీ చేసుకున్నాడు. చేసుకుంటే నేను చెప్పిన విషయం అంతా నిజమైంది, సరే అని చెప్పాను. ఉన్న తర్వాత నేను కంప్లైంట్ చేసిన, ఎక్కడ ఎంఆర్ఓ సార్ భూమిలో ఉంది, ఇది భూమిలో ఉన్న చెట్టు కానీ రాయి కానీ రెవెన్యూ వాళ్ళకి సంబంధం ఉంటుంది అని చెప్తున్నారు అనుభవజ్ఞులను అడిగితే, మీరు నా చెట్టు ఇట్లా పడగొట్టిండు వాడు అని అడిగితే ఆ ఎంఆర్ఓ ఏం చేసిండు అంటే, నువ్వు ఫోటో తీసుకొని పోయి కోర్టులో కేసు వేసుకో, అది ఇది అని కొన్ని అనవసరం జవాబులు ఇచ్చిండు నాకు. ఇచ్చిన తర్వాత 2 రోజులు చెట్టు కాడికి తిరుగుకుంటూ చూసుకుంటూ మిగతా కట్ట ఎవరైనా తీసుకుపోతారా అని మేము తిరుగుకుంటూ చూసుకుంటూనే ఉన్నాం. మొన్న శనివారం రోజు రాత్రి ఏం చేయాలంటే ఈ కొడుకు పోయి మళ్ళీ ఎంఆర్ఓకు ఎస్ఐకి కంప్లైంట్ ఇచ్చిండు కదా అని చెప్పి ఈ రెండవ ప్లాట్ ఇది భూమి, దాంట్లో పోయి ఈ విధంగా బోర్ను ధ్వంసం చేసి
ఇది మీ మీది
బోర్ను
ధ్వంసం చేసి కరెంట్
బోర్లు ధ్వంసం చేసి
ధ్వంసం చేసి ఒకవేళ ఎప్పటికి పోయినట్టు మేము గ్రహించకుండా పోతే మా ప్రాణాలకి హాని జరిగేది.
షాట్ పెట్టిండు.
అంటే
నీళ్ళల్లో వేసిండు. ఎందుకంటే అక్కడ పోయినట్లయితే ఒక్క అడుగు మాత్రం నీళ్లకు ఆ వైరుకు మాకు అంతేనే ఒక్క అడుగు మాత్రం దూరమే ఉంటుంది. ఒకవేళ జరగటంలోనో చేయటంలో ఇక్కడక్కడ పెడితే మా ప్రాణాలకి హాని తప్పకుండా జరిగేది సార్.
పుసుకు అలా కాలు పెడితే కథమే ఇక.
ఈ విధంగా మమ్మల్ని కష్టపెట్టుకుంటూ వస్తున్నాడు.
దాని లోపల రాళ్ళు వేసిండు సార్ వెళ్ళకుండా.
ఇప్పుడు
ఈ బోర్ పొక్కలో కూడా రాళ్ళు వేసిండు మొత్తం.
రాళ్ళు వేసేసిండు సార్, వేసేసిండు మొత్తం.
రాళ్ళు మన్న వేసేసిండు. ఇప్పుడు దాని పరిస్థితి ఏంది అంటే తిరేట్లకు కింది గుంజిండు అంటే వేరే పైనుంచి ఏమైనా దించి తీసుకుంటాం కదా బోర్లను, అది రాదు, అట్లా రాదు. ఇంకోటి ఏంది అంటే బోరు కూడా పనికి రాదు, మునిగిపోతుంది అది.
2 ఎకరాల పొలం ఉంది సార్ ఆడ.
ఇప్పుడు చేను ఉంది,
అందరికీ నీళ్లు లేక ఎండిపోతే మాకు నీళ్లు పెట్టుకొని ఎండిపోతుంది సార్ మా పొలం.
అంటే మోటార్ నడవ కూడా వేసిండు ఇప్పుడు.
ఇచ్చేసిండు సార్.
ఇప్పుడు చేను ఉంది. ఈ వ్యక్తి సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి 24 గంటలు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి దగ్గర అక్కడ ఉంటుంటాడు ఆయన.
ఓకే, ఒక్కసారి ఆయన దౌర్జన్యం చూడండి ఎట్లా ఉందో. అంటే ఇక ఈ మనిషే ఊర్లో ట్రాక్టర్ తీసుకొని పోయి ఇలా పొలం దగ్గరికి పోయి
ట్రాక్టర్ మేము దున్ననీకి పోతే అడ్డం వస్తాడు ఆ విధంగా.
ఇగో పోయి ట్రాక్టర్ మీద దున్ననికి పోతే ఆ ట్రాక్టర్ కాడ కూర్చుని అడ్డం వచ్చి
కూర్చున్నాడు.
కూర్చున్నాడు.
ఫస్ట్ ఎస్సీలను తోలిచ్చి ఆపుతాడు సార్. కంతి మొగులయ్య మెయిన్.
మెయిన్ ఆయన పైన 2 వేరే కేసులు ఉన్నవి.
ఆయన మర్డర్లు చేసిండు ఆల్రెడీ.
ఈ వెనక ఉన్నా ఆయన.
లేడు ఆయన, ఇప్పుడు దీంట్లో లేడు సార్.
ఇక్కడ లేడు
ఆహా,
ఫస్ట్ రోజు లేడు సార్, దాని తర్వాత ఎంటర్ అయ్యిండు ఆయన. ఇది ఫస్ట్ రోజు సార్. ఇది
ఒక్క నిమిషం. ఇది ఎమ్మెల్యే అండ చూసుకొని ఈ విధంగా రెచ్చిపోవడం అనమాట ఈయన.
చెప్తాను
అట్లా పిలుపోరి చూసుకుందాం, ఊర్లో పోయి మాట్లాడదాం పదా సారు అంటే ఒక నిమిషం చెప్తా, పిలుపోయి చూసుకుందాం, ఓన్ చూపించుకుంటూ చూపించుకోపో ఆ దౌర్జన్యం.
చూసుకో సార్. సార్ సార్
ఎందుకంటే ఈయన ఉన్నాడు కాబట్టి, ఇప్పుడు ఈయన ఎమ్మెల్యే కాబట్టి, ఈయన అనుచరుడు కాబట్టి, మరి ఇట్లాంటి దుర్మార్గులందరికీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అండ ఇస్తాడా? చెప్పు, ఏం చెప్తున్నావు?
ఒకటి ఏంది అంటే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఎలక్షన్ ప్రచారం లోపల భాగంగా అక్కడక్కడ ఇప్పుడు ఇంతవరకు భూ దౌర్జన్యాలు లాక్కోవడాలు అవి జరిగినాయి. కానీ ఇప్పటి నుంచి అవి జరగవు, నా ప్రభుత్వంలో అటువంటివి ఏమి కానివ్వను అని చెప్పినట్లు కూడా నేను విన్నా సార్. కనుక ఇప్పటికైనా మాకు న్యాయాన్ని చేకూర్చి మా భూమి మేము దున్నుకొని సాగు చేసుకునేటట్లు వీలు కల్పిస్తే ఆయనకు మంచిదే, మాకు మంచిదే సార్ అని చెప్పి నేను.
రైట్, నేను ఇప్పుడు ఏం చేస్తా అంటే ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి ఫోన్ చేద్దాం మనం. ఉందా నెంబరు ఒకసారి చెప్పు నాకు. ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి ఫోన్ చేద్దాము. మరి ఆయన తెలిసే జరుగుతుందా ఈ సుధాకర్ రెడ్డి చేస్తున్నాడు, తెలుగు జరుగుతుందా?
తెలియక జరుగుతుందా?
ఓ తెలిసి జరిగితే ఈయన ఎందుకు మరి ఈ విధంగా చేస్తా ఉన్నాడు?
24 గంటలు ఆయన స్నేహం దగ్గరనే ఉంటాడు కనుక తెలిసి ఉంటుంది.
ఉంటాడు కాబట్టి ఇప్పుడు ఆయన అండ చూసుకొని ఇప్పుడు ఈయన రెచ్చిపోతా ఉన్నాడు.
ఈ 15 రోజుల నుంచి
300
హన్వాడ మండలము
బుద్ధారం
బుద్ధారం మండలం
బుద్ధారం. మీ పేరేం పేరు?
విలేజ్ జహాంగీర్.
జహాంగీర్.
ఈ ఇష్యూ ఎమ్మెల్యే గారికి తెలుసు.
జహాంగీర్. తెలుసా? ఒకసారి మాట్లాడదాం.
స్టార్టింగ్లో అయినప్పుడు ఆయన.
మాట్లాడదాం.
నా ఫోన్ ఎత్తాడా? హలో హలో ఎమ్మెల్యే గారు అండి నమస్తే.
హలో. బోలియే సార్.
ఎమ్మెల్యే గారు నమస్తే అండి.
చెప్పండి. నమస్తే అండి.
సార్ నేను నమస్తే, నేను జర్నలిస్ట్ శంకర్ని మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి.
సార్ ఇక్కడ మన నియోజకవర్గం నుంచి హన్వాడ మండలం బుద్ధారం విలేజ్ నుంచి ఒక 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 కుటుంబం, ఒక పేద కుటుంబం నా దగ్గరకు వచ్చిందండి. మీ ప్రధాన అనుచరుడు అని చెప్పేసి ఆయన సుధాకర్ రెడ్డి అంట సార్.
హలో, చెప్పండి.
సుధాకర్ రెడ్డి గారు వీళ్ళ భూమిని కోనియకుండా ఆయన కబ్జా పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏమన్నా అంటే మీ పేరు చెప్పి నాకు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అండదండలు ఉన్నాయి, నేను నువ్వు ఏడవెప్పుడు చెప్పుకోపో అని చెప్పేసి ఎంఆర్ఓతో కంప్లైంట్ పోయినా కానీ ఎక్కడ పోయినా కానీ ఏం చేయకుండా ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నట్టు నా దగ్గరకు వచ్చిరండి వాళ్ళు.
అది నా దృష్టికి కూడా వచ్చింది, నేను కనుక్కుంటానండి అదేంది ఎట్లా అని చెప్తాను.
అంటే ఆ కుటుంబము నిజంగా సార్, అంటే వాళ్ళు 32 సంవత్సరాల క్రితం కొనుక్కున్నట్టు డాక్యుమెంట్లు, పేపర్లు, ధరణిలో, ఆన్లైన్లో, పహాన్లో అన్నిట్లలో ఉన్నాయి సార్.
చెప్పి
ఇక్కడ నేను కూడా వెరిఫై చేసిన, అంటే వెరిఫై చేసినాక లైవ్లోకి తీసుకున్నా.
చూద్దాం. అంటే వినండి వినండి వినండి, చూద్దాము.
అసలు మీ దృష్టికి తెలుసా ఇది తెలియదా, ఒకసారి మీకు దృష్టికి తీసుకొద్దాం అన్నట్టుగా మేము ప్రయత్నం చేస్తాం.
ఏదో చిన్న గొడవలు ఉన్నాయని తెలుసు కానీ అదేందో నేను కనుక్కుంటా, పిలిపించి కనుక్కొని.
ఒకసారి చూడండి. ఆయన అంటే ఈయన ఈ పెద్ద మనిషి ఎవరైతే ఉన్నారో సుధాకర్ రెడ్డి, ఆయన మీ పేరును బదనాం చేస్తా ఉన్నాడు. మరి ఎందుకంటే మీరు నిజంగా కూడా మేము చూస్తూ ఉంటా, సరే పార్టీలు అతీతంగా అటు ఇటు ఉన్నా కానీ మాది న్యూస్ లైన్ ఛానల్ అండి, news line, Telanganam పత్రిక, న్యూస్ లైన్ ఛానల్.
మీది ఏ ఛానల్? మీది news line channel. Okay okay, సరే, నా దగ్గర పంపించండి వాళ్ళు ఎవరు.
నేను పంపిస్తాను సార్, మీ దగ్గరకు పంపిస్తాను. దయచేసి జర ఈ కుటుంబానికి, ఇలా పేరు
పేరేం పేరు? పేరేం పేరు?
జహంగీర్ సార్.
జహంగీర్, ఎండి జహంగీర్.
జహంగీర్. ఓకే సరే, పంపించండి పంపించండి
జర చూడండి సార్, ఎందుకంటే పేద కుటుంబం వాళ్ళ పాపం, వాళ్ళకి ఆ ఎకరంన్నర భూమి తప్ప ఏం లేదంట.
పంపించండి పంపించండి పంపించండి, న్యాయం చేపిద్దాం, పంపించండి.
న్యాయం చెప్పి అంటే జర మీ అనుచరుడు ఆయన ఉన్నాడంటే ఒకవేళ ఇన్ కేసు ఆయన తప్పు ఉంటే మాత్రం జర ఒక మాట గట్టిగా చెప్పండి సార్,
లేదా ఎవరి తప్పున్నా కూడా కూర్చొని పేదవాళ్ళకు న్యాయం చేపిద్దాం.
రౌడీ షీట్ ఉన్నట్టు
చేపియండి, తప్పకుండా చెప్పండి. Thank you అండి, thank you MLA గారు, thank you very much.
okay సరే,
So ఇది అంటే సరే, ఇప్పుడు ఎమ్మెల్యే గారు స్పందించారు, ఫోన్ ఎత్తితే, ఫోన్ చేస్తే మీరు ఆయన దగ్గరికి పోండి, ఇవన్నీ తీసుకొని పోండి. ఇప్పుడు
సార్ మేము ఎప్పుడు పోయినా ఈయననే ఉంటాడు సార్.
ఆయన కాడ లేదు డైరెక్ట్ ఇప్పుడు ఆయన ఫోన్ చేసిండు కదా, అబ్బా మళ్ళీ ఫోన్ చేస్తా ఉన్నాడు, మళ్ళీ ఫోన్.
ఇప్పుడు ఆయన క్యాంప్ ఆఫీస్లోనే ఉంటాడు సార్. మేము పోతే గొడవ పెట్టుకుంటాడు సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, సార్ చెప్పండి ఎమ్మెల్యే గారు.
డిఎస్పీ ఆఫీసుల మీద మా మీద దాడులు చేస్తాడు సార్.
కూడా నాకు పంపించండి.
ఏంటండి?
ఇప్పుడు మనం సంభాషణ క్లిప్ ఉంటుంది కదా వీడియో, నాకు పంపించండి
పంపిస్తాను, మీకు అన్నీ పంపిస్తాను. అదే మీకు తెలుసా తెలియదా అనేది మా క్లారిటీ అండి, మీకు తెలియదని అనుకుంటున్నాము. మీరు ఒకసారి మీ దగ్గరకు పంపిస్తా, ఇది పంపిస్తా, ఆయన చేసిన అన్నీ మీకు వాట్సాప్ చేస్తాను చూడండి, పంపిస్తాను.
పంపించండి పంపించండి పంపించండి. ఇరువైపులా ఎవరిది ఎక్కడ ఉందో చూడండి నన్ను ఫస్ట్.
అడిగి రాకుండా.
అంటే మీ దగ్గరికి రాకుండా మీ దగ్గరికి వస్తే కూడా ఈయననే ఉంటుందంట అండి. ఒక 2 సార్లు మీరు వీళ్ళు ప్రయత్నం చేసిరంట.
అది అది వేరు, నేను అది ఓపెన్ నాది, నేను క్యాంప్ ఆఫీసులో వందల మంది రోజు కలుస్తూ ఉంటారు, రమ్మనండి.
ఓకే ఓకే, పంపిస్తున్నాను చూడండి, ఇవాళనే పంపిస్తున్నాను చూడండి. Okay okay, thank you, thank you. So వారు బాగానే స్పందించారు, రెస్పాండ్ అయ్యారు. మీరు వెళ్ళండి ఆడికి, మీరు ఆడికి వెళ్ళండి, ఈ ఈ ఈ డాక్యుమెంట్లన్నీ తీసుకొని పోయి, ఇప్పుడు ఈయన ఉన్నా కానీ డైరెక్ట్ మీరు ఆయన దగ్గరికి పోరి, ఎందుకంటే ఎమ్మెల్యే గారే రమ్మని చెప్పి ప్రజల ముంగల చెప్పిండు ఆయన.
Okay sir.
సో ఆడికి కోరి నిజంగా మీకు అన్యాయం జరగకపోతే, మీకు ఒకవేళ అన్యాయం జరిగితే తప్పకుండా నేను కూడా మీ పక్షాన వస్తా 100%.
మీకు న్యాయం చేసే విధంగా ఫైట్ చేద్దాం. ఓకేనా? టెన్షన్ పడకు, బాధపడకు పెద్ద మనిషి. నువ్వు చాలా ఏజ్ మీద పడ్డది, నా పాపం 75 సంవత్సరాలు, నువ్వు ఏడవడం ఇట్లాంటివన్నీ బాధపడకు, ఏం కాదు.
75 సంవత్సరాలు సార్.
నిమ్మలంగా నీ భూమి నీకు వస్తుంది. నువ్వు ఎందుకంటే ఇక్కడ నేను పరిశీలించిన కాడికైతే ఎక్కడ కూడా నీ సైడ్ అయితే ఏం మిస్టేక్ ఉంటుందో నాకు కనపడతలేదు.
లేదు సార్, లేదు.
ఒకవేళ నీ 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 వాదన కరెక్ట్గానే ఉంటే ఎమ్మెల్యే గారు మీకు న్యాయం చేస్తారు. ఆడికి వెళ్ళండి 100%. ఎందుకంటే ఆడ ఈ భూ కబ్జాలు ఈ వీటి మీదనే మొత్తం రాజకీయం నడిచింది వ్యవహారం అంతా. సో కాబట్టి ఈ వీరు గెలిచినాక కూడా ఇట్లా నడుస్తుందంటే తప్పకుండా ఆయనకు పేరు వస్తుంది, బ్యాడ్ నేమ్ వస్తుంది. కాబట్టి ఆయన రెస్పాండ్ అయ్యిండు, నేను చూస్తా అన్నాడు. కాబట్టి మీరు ఆడికి వెళ్ళండి, ఈ నుంచి ఆయన నెంబర్ తీసుకొని ఫోన్ చేసి వెళ్ళండి. ఈ వీడియో క్లిప్ కూడా నేను ఆయనకు పంపిస్తా, ఏం జరుగుతుందో కూడా ఆయనకు అర్థమవుతుంది, తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది.
ఆయన మీద ఇన్ని ఎఫ్ఐఆర్లు అయినాయి సార్ ఇప్పటివరకు.
ఇంకా సరే ఎన్ని ఎఫ్ఐఆర్లు ఇవన్నీ కానీ ఇప్పుడు మనకు ఒక పెద్ద ఇప్పుడు సోర్స్ ఏంటంటే ఎమ్మెల్యే గారు ఫోన్ లిఫ్ట్ చేయకుండా నాకు తెలియదండి అట్లా అంటే మనం అనుకోవచ్చు.
మా మీద ఎస్సీ ఎస్టీ కూడా వేయించాను సార్ అన్ని.
ఆయన రెస్పాండ్ అయ్యిండు ప్రజాప్రతినిధిగా, కాబట్టి మీరు ఆయన దగ్గరికి వెళ్ళడం భవ్యం, మీరు ఆయన దగ్గరికి వెళ్ళడము ఉత్తమం.
Okay sir.
ఆడికి వెళ్ళి, ఎందుకంటే ఆయన అనుచరుడు కాబట్టి ఆయన కూడా పిలిచి చెప్తాడు, ఏ ఏంద్రబాయి ఈ కథ ఏంది, కరెక్ట్ కాదు, ఆయన పేద ఆయన ఉన్నాడు, ముసలాయన ఉన్నాడు అని చెప్పేసి చెప్తాడు, మీకు న్యాయం జరుగుతుంది. ఓకేనా? మీరు మంచిగా వెళ్ళండి నిమ్మలంగా, టెన్షన్ పడకూరు.
మంచి మంచి.
ఓకేనా? కూర్చో బయట. ఓకే, ఇది పరిస్థితి. సో నిజంగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి thanks చెప్తా ఉన్నా, ఆయన రెస్పాండ్ అయ్యిండు, దాంతోపాటు వాళ్లకు న్యాయం చేస్తా అని చెప్తా ఉన్నాడు. సో కాబట్టి ఒకవేళ న్యాయం జరగకపోతే 100% మళ్ళీ మనము ఆ కుటుంబానికి అండగా ఉందాం, వాళ్ళకు వాళ్ళ పక్షాన నిలదీద్దాం.